మిగతా అందరికి వేరే తీసుకొస్తాం. ఇంకా ఏం ఇబ్బంది, అది మొగల కోసం తెచ్చింది, అది రాలేదని చెప్పి.
ఇష్టం ఇస్తే మంచిగా.
కొంచెం దూరం దూరం నిల్చోరా మంచిగా.
శైలేష్ ఇటు రైట్ రా, నమస్తే పెట్టరా. అది కూడా మనదే స్కూల్ది అట్లా.
దీంట్లోకి వెళ్ళి ఈ ఈ స్టేషనరీ తీసేసుకొని తర్వాత లాస్ట్ వదిలేస్తే ఓకే.
ఇక్కడ ఉండండి బాబు.
నిల్చో,
మీరు
చెప్పు సార్, చెప్పు పేరేం
ఏం పేరు?
నీ పేరు చెప్పు.
పేరు?
ఎన్నో క్లాస్? ఓకే, మంచిగా చదువుకో, ఇవన్నీ గట్టిగా ఆడుకో, ఇంకో రోజు స్కూల్కి రావాలి.
సార్ ఇటు చూడండి అన్నా.
వస్తుంది, రోజు వస్తుంది.
అదే
వెళ్ళినా.
అన్నా సార్ ఇటు చూడండి సార్.
సార్
అదే అంకుల్ ఉన్నారు. ఓన్లీ సాయి గౌడ్,
సాయి గౌడ్ అన్న నువ్వురా.
సాయి గౌడ్.
ఏ ఎందుకంటే కవర్ చేస్తుంది కదా.
సార్ కొంచెం మీరు లోపలికి వెళ్ళండి.
Thank you. గట్టిగా అందరి మొఖాలు ఒకలాగా ఉంటాయా?
రైట్.
బయట దిగుదాం, ఒకటి దిగుదాం బయట.
ఒకసారి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్ బోధపల్లికి మేము ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ Armoor నుంచి ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఎడ్యుకేషన్ కిట్స్, ఎడ్యుకేషన్ కిట్స్లో అంటే దీంట్లో ఒక స్కూల్ బ్యాగ్, పిల్లలు చదువుకునే దానికి సంబంధించిన స్టేషనరీ, ఒక నాలుగు పుస్తకాలు, ఎగ్జామ్ ప్యాడ్, కంపాస్ బాక్స్, పెన్ను, pencil తదితర వస్తువులను ఇక్కడున్న పేద విద్యార్థులకు అందజేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. దాంతోపాటు ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్ను, గవర్నమెంట్ స్కూల్ను, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వీళ్ళకు ఈ ఈ ఎడ్యుకేషన్ కిట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి అందజేయడం జరిగింది.
బోదేపల్లి ఎంపీపీఎస్ బోదేపల్లి పాఠశాలకు విచ్చేసిన బాల్కొండ మండల ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలలో ఉన్న పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్తో పాటు notebooks, compass box, pen, pencil తదితర అనేక వస్తువులను మా పిల్లలకు ఇచ్చి మా పిల్లల అభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన బాల్కొండ మండల ఎక్సైజ్ బృందానికి మా పాఠశాల తరఫున మరియు అలాగే బాల్కొండ మండల పిఆర్టీయు పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.